సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ద వెడ్డింగ్ మంత్ర సరికొత్త వెడ్డింగ్ కలెక్షన్ సౌత్ ఇండియా షాపింగ్ మాల్ వస్తాను సార్ వస్తాను బాబా చేద్దాం నాలంటి గతి మీకు పట్టకుండా దేవుడు సలగ చూస్తాడు ధర్మం చేయండి బాబు ఏ నుండవే అలా చేద్దాం దానికి ఏముంది బాబా నువ్వా ఇప్పుడు నన్ను అడిగావు కదా ఆ రోజు అడగకుండా నేను నన్ను ఎందుకు బొమ్మ అయ్యావు కదా ఉన్న పోతలా ఉంటావు అడుక్కోవడం తప్ప వేరే లేదు ఐ హేట్ బెంగర్స్ రైస్ కట్స్ ఫర్ ఇస్ ఇట్ వర్సర్ ఫర్ ఆహా ఏదైనా పని పాట చేసుకుని బతకొచ్చు కదా అడ్డగాడిలో పెరిగాడు మళ్ళీ మేసాలు అడుక్కు తింటాం చిచ్చి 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 ఏంట్రా ఏంటా పొగరు నా పక్కన వచ్చి కూర్చున్నాండి ఇప్పుడు నేను ముష్టివాణి కాదు డ్యూటీ దిగాను ఆయన కస్టమర్ తీసుకోవట్లేను ఏదో మనకి హాలి చెప్పరా ఏంటి అలా ఉక్కిచ్చా నీలాంటి అడ్డం అనేది అడుకుంటాను కానీ అడ్డమైన తిండి తిన్నాను హెల్త్ కేర్ చాలా తీసుకుంటాను నేను ఏంట్రా ఏంట ఎందాకేంటి అధారస్తున్నాం రేపు నేను తెలుసా సిటీలో ఉన్న లక్ష ముప్పై వేల మంది ముష్టిలకి ప్రెసిడెంట్ మాఫియా తెలుసు కదా మాది ముష్టియా ఒక్క ఫోన్ కాల్ అనుకో నీకు ఫ్రంట్ టు బ్యాకు హలో రై అరబిక్ టీచర్ వచ్చింది చూడు

నీ ఫేస్ ఏంటి ఏజ్ ఏంటి కింద గేజ్ ఏంటి కూర్చో కూర్చో హాయ్ చాలా థ్యాంక్స్ అండి ఎందుకు ఆ టైంలో యు ఆర్ వెరీ హెల్ప్ఫుల్ టీ తాగుతారు ఆ క్లాస్ వెళ్ళాలి ఎనీవే ఇట్ వాస్ నైస్ మీటింగ్ యు ఐ'm శృతి ఆ మీరు పండు Oh, nice name. See you later. <onen publicity stinging> <protecting room noise> చిన్న గొడవైంది ఒకటి కత్తితో కట్టా ఓ పని చేయి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి కాగితం తీసుకురా ట్రీట్మెంట్ చేస్తాను అంత టైం లేదు పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఉద్దేశం కూడా లేదు తర కట్టు కట్టి కట్టా ఎలా కడతారా అన్నయ్య బ్లడ్ పోతుంది అక్కడ అరే నీ కదా చెప్పేది ఇప్పుడు నువ్వు కంప్లైంట్ ఇవ్వను వెళ్ళి ఇచ్చొచ్చి లోపల మనిషిపోతే పోతే పోతారయ్యా బట్ మాకు కొన్ని రూల్స్ ఉంటాయి వీ నీడ్ ఏ పోలీస్ కంప్లైంట్ ఇట్స్ ఏ మ్యాండేటరీ వెన్నెందుకులే గాని కట్ కట్ ఏ బెదిరిస్తున్నావా ఏ ఎవడ్రా నేను బయటికి లాగండిరా ఆగమ్మా నేను ఎవరో తెలుసా నేను ఎవరో తెలుసా ఏయ్ ఆగ ఇప్పుడు మన ఇద్దరం పోలీస్ స్టేషన్కి వెళ్దాం నువ్వు నా మీద కంప్లైంట్ నేను ఆడి మీద కంప్లైంట్ వేస్తాను తిరిగి వచ్చి ట్రీట్మెంట్ చేసుకుందాం ప్లీజ్ నన్ను వదిలే ఇందాక ఏదో మ్యాండేటరీ అన్న లేదు ఫస్ట్ ఎయిడే మ్యాండేటరీ ఇంత వైలెన్స్ తో కూడిన వైద్యం అవసరమా మిమ్మల్ని కొట్టడానికి వచ్చింది ఎవరు ఇంత ముందు నేను కొట్టినాడు ఓ ఏం చేస్తుంటారు మీరు మరి ఎంత గట్టి గట్టి ఏం చెప్తాం నువ్వేమనుకుంటున్నావు నా గురించి అంటే బహుశా గ్రాడ్యుయేషన్ అయిపోయి జాబ్ ట్రయల్స్ చేస్తూ ఖాళీ ఖాళీగా ఉంటూ ఏం చేయాలో తెలిక మనసులో డైరెక్ట్ గా చెప్పే పని పాటాలేని ఖాళీగా ఉండే బదులు ఏదైనా పనిచేసుకోవచ్చుగా ఖాళీగా ఎవడన్నాడు డబ్బులు ఇస్తే ఏమైనా చేస్తా ఏదైనా అంటే ఇప్పుడు నీ కోసం డాక్టర్ గారిని ఫ్రీగా కూర్చాను కదా మామూలుగా అయితే డబ్బులు తీసుకుని వస్తాను ఎందుకలా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ చెడ్డోడా అని ఆలోచిస్తున్నావు కదా ఖచ్చితంగా మంచివాడిని అయితే కాదు ఎలా టైంలో పోలీసులు వస్తున్నారంటే ఇక్కడికి చెక్ చేయండి ఎవరు సార్ రైడి ఒకసారి చెక్ చేయాలి ఎందుకు ఇక్కడ బిజినెస్ జరుగుతోందని ఇన్ఫర్మేషన్ వచ్చింది అర్థం కాదా వెరేం మాట్లాడుతున్నారు సార్ అసలు ఏమనుకుంటున్నారు మీరు పొరపాటు పడి వచ్చినట్టున్నారు ఈ ఇల్లు అలాంటి కాదు సార్ ఈ ఫోటోలు ఉన్నది ఎవరు మా అక్క ఇంట్లో ఎవరు ఉంటారు నేను మా అక్క అమ్మ నాన్న లేడా మా నాన్న చచ్చిపోయారు ఇంటికి ఎవరు రోజు వెళ్తుంటారు ఎవరు రారు పైనుంచి ఒకడు కుంట చూస్తున్నాడు వాడు ఎప్పుడైనా వస్తుంటాడా అప్పుడప్పుడు వచ్చి డిస్టర్బ్ చేస్తుంటాడు ఇప్పుడు మీరు వచ్చారు పాపం నీ మొగుడు పోయాడంట కదా పిల్లల్ని ఎలా పెంచుతున్నావు నా కూతురు జాబ్ బాగా సంపాదిస్తోందా ఏది నీ కూతురు పొద్దునే వస్తుందావు బతకడమే కష్టంగా ఉంటే ఇంకా కూతురికి పెళ్లించేస్తా కదా నేను ఉంచుకోనా నువ్వు కూడా అందంగానే ఉన్నావు చిన్న వయసులోనే ముగ్గురు పోయాడు ఒకసారి నీ కూతురుతో మాట్లాడు నీకే లోటు రాకుండా చూసుకో అలాంటి వాడు ఉంచుకుంటే ఫుల్ సెక్యూరిటీ ఏంటి నీ కూతురుతో మాట్లాడి ఒప్పించు లేదనుకో పురోతల కేసులో అరెస్ట్ అయ్యి నా స్టేషన్లో ఉంటుంది ఒకసారి ఇద్దరు కూర్చొని ఆలోచించుకోండి నమస్కారం సార్ నువ్వేనా ఈ ఫ్యామిలీని డిస్టర్బ్ చేస్తుంది లేదు సార్ నేను కాదు సార్ పై నుండి అంకుల్ నువ్వేనా అంకుల్ కాదు సార్ బ్రహ్మి సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఈ రోజు నుంచి నువ్వు వాచ్మెన్ వాచ్మెన్వి ఈ ఇంటి వైపు ఎవడైనా కన్నెత్తి చూస్తే నాకు చెప్పు ముఖ్యంగా శృతికి ఎవడైనా ఎవడైనా లైన్ వేస్తే నాకు ఫోన్ చెయ్యి అలాగే మీ ఫోన్ నంబర్ ఇవ్వండి సార్ కనుక్కో స్టేషన్కి వచ్చి తెలుసుకొని నాకు ఫోన్ చెయ్యి కనుక్కోవాలా ఎక్కడ ఉంటాడమ్మాడు బాబు ఏం చేస్తున్నారా ఆ టేబుల్ నెంబర్ సిక్స్ లో ఆర్డర్ తీసుకున్నారా

నేనే పార్ట్ కిలే పోతా మా నాన్న వస్తున్నాడురా మోసల్ దానికి దమ్కి ఇచ్చి ఉంటేంటరా నాన్నారా ఇంకా పార్ట్ కార్తే ఇదిలు పోదు లోపల కరా నాన్నా ఏయ్ ఏం చేస్తున్నారు ఇక్కడ ఫ్రెండ్ తో మాట్లాడుతున్నా నాన్నా ఓ ఇలాగైనా ఫ్రెండ్ తో మాట్లాడేది ఏనా నా ఫ్రెండ్స్ తో కూడా మాట్లాడకూడదా వీళ్ళు నీ ఫ్రెండ్స్ ఏ నాన్న నా మీద సాయంత్రం రెండు లక్షలు పంపించే సాయంత్రం ఎంత గంటలు పంపించేస్తావ్ 500 ఇచ్చు పైన ఏంటి ఏం బా ఇప్పుడే ఇచ్చేస్తాను

ఐనట్ ఏం చేసావ్రా ఏమో చేతికి దొరికిన వైర్ లాగేశావ్రా ఈ ఏదోలు చేసి ఉంటా సృతి సృతి ఇక్కడి స్టక్ అయిందా మెకానిక్ లిఫ్ట్ ఆగిపోయింది बे అరే నువ్వు నా lift లో గంటలో రిపేర్ చేస్తా గంట 1 hour ఏమైంది అయిపోతే హ్యాపీగా ఏ ప్రాబ్లమ్స్ ఉండవు ఇంటి అది కట్టక్కర్లేదు సెల్ ఫోన్ బిల్లు కరెంటు బిల్లు కట్టక్కర్లేదు ఇలా షాపింగ్లు కూడా అక్కర్లేదు ఐబ్రో పెన్సిల్ లిప్ స్టిక్ ఐ ఏం అక్కర్లేదు నేనే అంత ఓవర్ గా మేకప్ అవ్వలేదండి జస్ట్ ఫేస్ వాష్ చేసుకొని కొంచెం లిప్ స్టిక్ రాసుకున్నా అంతే అంతకన్నా ఏం లేదు ఏంటిది అది జస్ట్ స్క్రీమ్ త్వరగా బాబా అమ్మాయి లోపల ఉండిపోయింది ఏయ్ వాడు అలాగే అంటాడు గాని నువ్వు మాత్రం నీ ఎక్స్పీరియన్స్ అంతా ఉపయోగించి ఓ తొందరపడి చేయాల్సిన అవసరం లేదు లేట్ గా చేయి వీళ్ళు ఎక్కడ దొరికారా బాబు నువ్వు రావా నువ్వు రా ఎవరినైనా లవ్ చేస్తున్నారా మరి నువ్వు నచ్చిన వాళ్ళు ఇంకా దొరకలేదు ఏం కావాలి ఏంటి

ఆన్ చేయద్దు ఇప్పుడు లిఫ్ట్ ఒక్కసారిగా రెండు ఫ్లోర్ల కిందకి అలా అప్పటి అలా ఆగాలన్నమాట కదా ఏంట్రా పర్లేదు నీ అబ్బా లిఫ్ట్ రిపేర్ చేపొచ్చు మనుషులు చచ్చిపోయేలా ఉన్నారు ఇక్కడ అలాగలాగే అలాగే పర్లేదా ఎంత బాగుంది హైట్ స్ప్రే నా దగ్గర ఇంకా టూ త్రీ ఫ్లేవర్స్ ఉన్నాయి ఇదే ఆటోలు బాబు లిఫ్ట్ ఆటలు బాబు ఇప్పుడైనా ఆన్ చేయొచ్చా సార్ వద్దు ఇప్పుడు దడేలు మన గ్రౌండ్ ఫ్లోర్లో పడి డోర్ తెరిచుకోవాలి

స్వతహాగా నా ఎంగేజ్ లో ఉన్న క్యాలిబర్ని చూసి ఐదు వేల రూపాయలు పెంచారా నువ్వు వాగు నేనున్నాను కదా నేనున్నాను కదా రై తినరా నేను నేనుండగా మీకేంట్రా ఎవడబ్బాయి ఫోను ఎవడురా నువ్వు నువ్వు ఏంట్రా వాయిస్ నేను ఇన్స్పెక్టర్ ఫస్ట్ పచ్చిని సార్ సన్ సార్ నేను సార్ మీ వాచ్మెన్ అండి నీకు ఇంట్లో పని ఏంట్రా పెద్దవిడికి ఫోన్ ఇచ్చి పడిపో సిక్స్ టైమ్ మీకు ఫోను హలో హాయ్ లక్ష్మి నీ కూతురుతో మాట్లాడావా ఇంటికి ఎప్పుడు రాను సార్ మమ్మల్ని వదిలేండి మగతి కొద్దా మీ ఇద్దరికి హలో నేను గణేష్ మాట్లాడుతున్నా వండ గణేష్ పుట్టుబట్లా టీవీలో నన్ను ఎప్పుడు చూడాల చెప్పండి సార్ కన్స్ట్రక్షన్ జరుగుతుందా జరుగుతుంది సార్ డూప్లెక్స్ ఆర్ ఆరు సార్ సరే ఓ పది లక్షలు పంపించు సార్ ఆలిబాయ్ మనుషులు కూడా ఫోన్ చేశారు సార్ ఆలీబాయ్ అవడరా నాకు తెలియదు టూ డేస్ లో ఫోన్ చేస్తాను డబ్బులు అడిచాయి పెటా వాడికి అలీబాయ్ తెలియదంట అంట చెప్తా నారాయణ గారికి ఫోన్ చేయి చెప్పు మీటింగ్ ఏర్పాటు చేయి మాట్లాడాలి ఎందుకు చెప్తా ఓసారి పండుగ నువ్వు ప్రత్యానికి అనవసరం కానీ పిలవక్కలేదు నువ్వు చాలా ఎక్కువ చేనేస్తున్నావు వాడికి ఇవ్వచ్చు పర్లేదు నువ్వే ఫోన్ చేసి రమ్మని చెప్పావు మనం ఆగు ఆగా ఈసేపు చూడండి ఏన్ రా నేను డబ్బులు ఇస్తే వాళ్ళను కొట్టడానికి వెళ్ళిన వాడివి వాళ్ళతో కలిసి ఈరోజు నాతో మీటింగ్లో కూర్చుంటావా నాకెవడైనా ఒకటి నువ్వు ఓయ్ డబ్బులిజాయితీ లేవే అందుకే రా నువ్వంటే నాకు ఇష్టం చూడు మీ ఏరియాను మేము టచ్ చేయట్లేదు మా ఏరియాను నువ్వు టచ్ చేయకూడదు ఇది నంబర్ వన్ ఇక నెంబర్ టూ ఈ గణేష్ గారు వీడిని మాకు ఇచ్చేయాలి ఏంట్రాస్తారా చంపేస్తారా వీడు అప్పుడప్పుడు టీవీలో కనిపించేసరికి హీరో అనుకుంటున్నాడు హీరోనే రా విష్ణు బిల్డర్స్ కు ఫోన్ చేసి డబ్బులు అడుగుతున్నాడంట డబ్బులు అయితే ఏం చేస్తా ఆడికి అలీబాయ్ గురు బేట గురు ఆడిచేత ఫోన్ చేయించింది నేనే ఆడికే కాదు అలీబాయ్ ఎవడో అనేయా ఈ తొక్కలో మీటింగ్ లేంటే నాకు అర్థం కావట్లేదు పది మంది ఉన్నారు అందరిని లేపేస్తే ఇంటికి వెళ్ళిపోవచ్చు ఇష్టం మాట్లాడుకో నువ్వు చెప్పు పచ్చట్లేదంట్రా ఆ ఏరియాకి వచ్చి మమ్మల్ని చంపుతా ఉంటావు బ్యా షర్ట్ వదలరా వదల ఏం చేస్తావ్ ఆటి సంగతి వదిలే నువ్వు చెప్పు వేద్దాం వద్దా ఏంటి రాసేది ఆహ ఏంటి రాసేది ఆ నేను గానే ఉన్నాను నువ్వే ఆలోచించా చెప్పు చాలు ఏయ్ నిన్న కాక మొన్న వచ్చి నిన్న కాక మొన్న వచ్చి ఓ ఏంట్రా ఎప్పుడు వచ్చాను కాదన్నయ్య బుల్లెట్ దిగిందా లేట్ ఎవరో తెలీదరా నీకు తెలీదు తెలీదని చెప్పాడుగా వదిలే రొచ్చ రొచ్చ చేస్తావు కదా తేడా అందరూ పోయేవాళ్ళు నా కొడుకండి అవసరం మనకేడు ఏంట్రా జనరేటర్ పగులుంది అందరూ వచ్చేసారా ఇంకెవరన్నా రావాలా కాఫీలు టిఫిన్లు అయినాయా ఆయ్ తృప్తిగా చేశాను సార్ కూల్ డ్రింక్లు ఏమైనా తాగుతారా మీరు జర్నలిస్టులతో మాట్లాడిన ప్రతిసారి ఏదో వెటకారంగా మాట్లాడతారు ఇది టూ మచ్ సార్ వెటకారం కాదు సీరియస్ తిన్నామా పడుకున్నామా తెల్లరిందా అందరూ ఇదే కాన్సెప్ట్తో బతుకుతున్నారు నిన్ను ఎవరెవరో కాల్చుకు చచ్చారు ఏం జరిగిందో ఎందుకు చచ్చారో కారణాలు ఇంకా మాకు తెలియవు మీరేమో నిమ్ముకు నిరేతని పోలీస్ డిపార్ట్మెంట్ అని రాసేసి వెళ్ళిపోతారు కానీ ఇంత వైలెన్స్ జరగటం మంచిదంటారా మంచిదే పేపర్లో మంచి మంచి హెడింగ్లు పెట్టుకోవచ్చు ఎక్కువ పేపర్లు అమ్ముకోవచ్చు మీ టీవీలో ఈ నేరాల మీద మంచి మంచి ప్రోగ్రాంలు చేయొచ్చు పసుపు పారాని ముందే గొంతు తెగి వధువు కామందుడి కామానికి బలేన పదేళ్ల బాలిక బ్రేక్ తర్వాత చూడండి ఎంతో ఆనందంగా ఇంట్రెస్టింగ్గా చెప్తారు ఎలా చంపొచ్చో వివరంగా షూట్ చేసి మరీ చూపిస్తారు జనం కూడా చూస్తారు రేటింగ్స్ పెరుగుతాయి పుష్కలమైన యాడ్లు డబ్బుకు డబ్బు తిన్నామా పడుకున్నామా తెల్లారిందా మళ్ళీ టిఫిన్ చేస్తాం వైలెన్స్ ఎక్కువ అయిపోందని అంటుంటాం కానీ అలాంటి సినిమాలకే కలెక్షన్లు ఎక్కువ ఉంటాయి గాంధీ సినిమా ఇండియాలో వంద రోజులు ఆడదు కడీ టూ హండ్రెడ్ సెంటర్స్ హండ్రెడ్ డేస్ అంటే మీరు ఎంకరేజ్ చేస్తున్నారా ఎవరు నువ్వు ఉషోదయం పత్రిక సార్ లారీ ముగ్గురి అని హెడింగ్ పెట్టింది నువ్వేనా వాళ్ళ కుటుంబం అంతా ఏడుస్తుంటే నీకు ప్రాస్ కావాలా ఎవడ ప్రజెంటేషన్ వాడిది సారీ నేను మాట్లాడుతుంటే ఇలాగే ఉంటుంది న్యూస్ రాసుకోండి శృతి శ్రు చూసావా నీ కోసం ఎంత పరిగెట్టుకుంటూ వచ్చాను ఆయాసం వస్తుంది

నీకేమవుతాడో తెలీదు నాకు మాత్రం నచ్చలే నీకు నచ్చాల్సిన అవసరం లేదురా ముందు నువ్వెవరో చెప్పు ఏం అనుకోకే పోయా లేదు పోసాడు రెండేళ్ల క్రితం నాన్నగారు యాక్సిడెంట్లో చనిపోయారు అప్పటి నుండి నేనే ఉద్యోగం చేయాల్సి వస్తుంది అమ్మ నేను తమ్ముడు ఏదో ఒక పని చేస్తే కానీ గడవదు ఇవన్నీ నాకు ప్రాబ్లమ్స్ కావు కానీ మగదిక్కులేని కుటుంబాన్ని చాలా చులకనగా చూస్తారు అందరూ ఏదో వంకతో అందరూ నా కోసం చూసేవాళ్లే మగాళ్ళంటేనే చిరాకేస్తుంది మొన్నక్కడు అమ్మతో చాలా నీచంగా మాట్లాడాడంట నన్ను ఉంచుకుంటానని చెప్పాడంట

నేను బిల్డర్ విశ్రాన సార్ వాడు మళ్ళీ బెదిరిస్తున్నాడు సార్ ప్రాపర్టీ వదిలి వెళ్ సార్ సార్ లేకపోతే నా కొడుకుని చంపుతా అంటున్నాడు సార్ ఎక్కడున్నావు నువ్వు రండి సార్ రండి ఎంత అడుగుతున్నాడు వాడు యాభై లక్షలు అడుగుతున్నాడు సార్ మీటింగ్ ఏందనా అరే ఆజాబ్బాయి ఇద్దరు సామాన్య బయటికే సాల్వ్ కరెంగే ఈ సెటిల్మెంట్ లో మా వాడికి ఎంత ఇస్తావో చెప్పు వచ్చారు నాకు అమలాపురంలో ఎంజాయ్ చేయి కానిస్టేబుల్ డిపార్ట్మెంట్ లో జాయిన్ అయ్యాడు డబ్బే వద్దట ఇలాంటి అమాయికులు మన డిపార్ట్మెంట్ ఎలా బతుకుతారు తెలియదు ఫైరింగ్ రాదు మళ్ళీ షూటింగ్ లో ఫస్ట్ ప్లేసట్ట అన్నని చూసి నేర్చుకోలేరా మనం దేనికైనా ధైర్యం ఉండాలి గంతి ట్రైనింగ్ లో ఏం నేర్చుకున్నా చూపించు ఆ సార్ నేమ్ చెయ్యి ఏం చేయనే చెప్తున్నాను కదా ఏం చేయం ఏం సర్ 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 కాల్చు కాల్చరా మనసే సరే సరే అడుకు ఆ ఏం చేయ లాక రిలీజ్ చేయ కాల్చు కాల్చునే చెప్తున్నాను కదా కాల్చు ధైర్యంగా కాల్చు తలకి పెట్టు తలకి పెట్టు కాల్చు కాల్చు ఇలా నొక్కడమే సూర్ ఏంట్రా అలా చంపేసావ్ ఎంత సింపుల్ గా చంపేసావో చూసావా ఎవ్వడు నిన్న అడగడు కానీ ఏం జరిగిందని నన్ను అడుగుతారు దానికి నేనొక స్టోరీ చెప్పాలి కదా హలో సార్ ఇక్కడ పాత రౌడీ స్టేటర్ సత్తన్నా మన కానిస్టేబుల్ ఆనంద్ ఒకరినొకరిని కాల్చుకొని చనిపోయారు సార్ మన వాళ్ళని కొంచెం అర్జెంట్గా పంపించండి అరే గేంతిపోయి ఇది చిన్న సెటిల్మెంట్ గొడవల్లో మా కాన్స్టబుల్ సత్తన్నని కాల్చుంటూ సత్తన్నా మా ని కాల్చుడు మధ్యలో నేను ఇరుకుపోతున్నాను నీకోసమే ఇదంతా చేశాను సార్ ఆ యాభై లక్షలు మీరే తీసుకోండి సార్ వద్దు నాకు డబ్బు వద్దు కానీ నా పెళ్ళాం ఇందులో ఒక షాప్ కావాలని అడిగింది దాని వాల్యూ వన్ అండ్ హాఫ్ క్రోర్ సార్ ఏ విశ్వనాథ ఈ ఎన్కౌంటర్లో నువ్వు పోలేదు సంతోషించు పద్మావతి ఆ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించు పిఏడి ఎంఏ డబ్ల్యూఏటిఆర్ పదో నా ఫ్రెండ్ మన మ్యారేజ్ యానివర్సరీకి ఒక గిఫ్ట్ ఇస్తానంటున్నాడు

నువ్వు ఎందుకు రాక్కడ ఏ ఎవరిని వస్తారు కదా ఓకే అర్థమైంది బాగా చలిగా ఉంది కదండి లే ఏ ఎవరిని వస్తారు కదా నేను వచ్చాను కదా ఏ కదండి ఎక్కడ కూడి ఏమ్మా కూర్చోలేక తగ్గిలిపోద్ది నీకో ఎవరు హస్బెండ్ బాత్రూమ్ కెళ్ళారు లోకల్ టైంస్ లో బాత్రూమ్లు ఉండవే ప్లీజ్ గెట్అప్ వై అరే గెట్అప్ యూర్ నేను ఎందుకు లేవ్ గెట్ అప్ మీ అక్క ఎదురా నువ్వన్నా నువ్వు మీ అక్కను ఫోన్ చేయమని చెప్పరా ఫోన్లు కూడా చేసుకుంటున్నారా ఈ మధ్య మొదలైందిలే అయితే చెప్తా చిన్న డౌట్ రా ఫ్యూచర్ లో మీ అక్క కూడా మీ సైజ్ అయిపోతే నా పరిస్థితి ఏంటిరా అయిపోతే మొత్తం ఏం చేస్తాం చేతిలో లేదు అంతేలే డబ్బాలో ఏంటి ఉపా ఫ్యామిలీ మొత్తం ఉప్మా దిని బతికేస్తున్నారా అన్నా